ఎలక్షన్స్కి ముందు 19లోను మన 24లోను అనేక మంది చేసిన ప్రచారం ఏంటంటే, నారాయణ సార్ చాలా గొప్పవాడు, ఆయనకి పేదరికం తెలియదు, ఆయనకి పేదరికం అంటే ఏందో తెలియదు, చాలా గొప్పవాడు, ఆయన గెలిస్తే ఎవరిని పట్టించుకోడు అనేది ప్రచారం చేశారు. అయితే నేనే పెద్ద మాట్లాడలా. నిజంగా పేదరికం తెలిసిన నేను, వాళ్ళు కాదు. వాళ్ళకేం తెలుసు పేదరికం? ఎంఎస్సి దాకా తాటాకుల గుడిసెలో అరుణాచపురంలో ఉండింది నేను. నేను 1979 ట్యూషన్ స్టార్ట్ చేసింది ప్రొఫెషన్లో తాటాకు గుడిసెలోనే. ఆ తర్వాత రేకులు, ఆ తర్వాత బిల్డింగ్. ఒక ప్రైవేట్ బస్ కండక్టర్ కుమారుడిగా పెరిగినవాడిని. ఆయన చదివింది 8వ తరగతి మా నాన్నగారు, మా అమ్మ చదివింది ఏలుముద్ర. మేము ఉద్యోగులకు వచ్చిన సిగ్నేచర్ నేర్పించాం. సో పేదరికం అనేది నాకు తెలుసు, వాళ్ళకెవరికి తెలియదు ఆ బాధ లేని. అందుకనే ఈరోజు నేను ఈరోజు స్టేజ్లో ఉన్నానంటే చక్కగా చదువుకోబట్టి మా తల్లిదండ్రులు చదివించారు. మా అమ్మగారు ప్రత్యేకంగా స్పెషల్గా మేము సాయంకాలం చదువుకోవడానికి కూర్చుంటే పక్కనే కూర్చునేది. కూర్చొని వాళ్ళు ఎలా చదువుతున్నారు చూడండి, వీళ్ళు ఎలా చదువుతున్నారు చూడండి అని స్పెషల్గా చెప్పేది. ఆ తర్వాత నారాయణమూర్తి గారు అని ఉండారు, ఆయన మా గురువు గారు. ఆయన దాదాపు 8th class నుంచి చెప్పారు స్పెషల్గా. ఆయన చెప్పిన దాంతో నాకు యాక్చువల్గా ఒక ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ వచ్చింది. సో పేదరికం నుంచి వచ్చి చక్కగా చదువుకొని విఆర్ కళాశాలలో 3 సంవత్సరాలు డిగ్రీ యూనివర్సిటీ ఫస్ట్, అదేవిధంగా ఎస్ యూనివర్సిటీలో MSc 2 years university first gold మెడలిస్ట్ని. So చక్కగా చదువుకోబట్టి ఈరోజు ఉన్నత స్థితికి వచ్చా. అందుకనే ప్రతి పేదవాడు బాగా చదవాలి, చక్కగా చదవాలి, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు కంకణం కట్టుకొని పనిచేస్తుండ. దాదాపు 200 కోట్ల రూపాయలు నెల్లూరులో స్కూల్స్ స్పెండ్ చేస్తున్నాం. 200 కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. అంటే పేదరికం అంటే ఏందో తెలిసిన వాడిని కాబట్టి చేస్తుండా. ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ 30 రాష్ట్రాల్లో ఉన్నాయి. 7 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 50,000 మంది ప్రతి నెల PF ESI కట్టి శాలరీస్ తీసుకుంటున్నారు. చాలా సాటిస్ఫాక్షన్. 50,000 కుటుంబాలకు ఈరోజు నేను మా నారాయణ ఆర్గనైజేషన్ ఆధారమైంది. ఈరోజు మా పిల్లలకు వదిలేసా, చక్కగా వాళ్ళే చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్పా, మీరు నెల్లూరు సిటీలో నన్ను 73,400 ఓట్లతో గెలిపించారు. వాళ్ళ పిల్లలకి చక్కటి చదువు ఇవ్వాలి, నారాయణ స్కూల్స్ కంటే బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటేనే మా కుమార్తె శరణి ఆ విఆర్ హై స్కూల్ని పర్సనల్గా ఫాలోఅప్ చేసి బిల్డింగ్ రెనోవేషన్ నుంచి ప్రతి రూమ్ ఎలా ఉండాలా, ఏ కలర్ ఉండాలా, ఏ రూమ్లో ఏ ఎక్విప్మెంట్ ఉండాలని తన టీం మొత్తం ఢిల్లీ నుంచి హైదరాబాద్ పిలిపించి తను చేసింది. అందుకని ఈ స్కూల్ కూడా నెల్లూరులోని 15 స్కూల్స్ అదేవిధంగా చేయమన్నాను. ఈ స్కూల్ ప్రత్యేకంగా ఆమెకి అప్పచెప్పా. ఆమె నైటే వచ్చింది అమెరికా నుంచి. నైట్ అమెరికా నుంచి వస్తే ఇవాళ రాలేనంటే రా, చాలా ఇంపార్టెంట్ ఇది అది. కాబట్టి ఈ యొక్క సీఎం రమేష్ వారి యొక్క సపోర్ట్తో, నారాయణ గ్రూప్ సపోర్ట్తో ఈ స్కూల్ని బ్రహ్మాండమైన స్కూల్గా చేస్తాం. ఎందుకంటే పేదలు, నిరుపేదలు ఎక్కువ మంది నా కంటితో చూసింది 42వ డివిజను, 43వ డివిజను, 48వ డివిజను, పక్కన డివిజన్స్. కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు కారులో పోతూ ఈ మధ్య రీసెంట్గా అప్పుడు వర్క్ బోర్డ్ సైట్ ఉందని ఆయన చెప్పడం, వెంటనే పోతాం పత్తి చూస్తామంటే అక్కడికి రావటం, 5 ఎకరాల సైటు మీరు దీన్ని డీమార్క్ చేయండి, నేను సిఎస్ఆర్ ఫండ్ తెప్పిస్తాను, దీంట్లో మంచి స్కూల్ కట్టండి, వర్క్ బోర్డు తరపునే ఈ స్కూలు గవర్నమెంట్ టీచర్లు ఇస్తుంది, వర్క్ బోర్డు తరపునే స్కూల్, వాళ్ళ స్కూలే, ఇక్కడ కట్టే బిల్డింగ్ వాళ్ళ ఆస్తే, ఎవ్వరు ఉండరు, సీఎం రమేష్ ఉండడు, నారాయణ గ్రూప్ వాడు ఉండరు, అవసరం లేదు, ఆయనకి అవసరం లేదు, మా పిల్లలకి అవసరం లేదు. కాబట్టి దీన్ని గవర్నమెంట్ టీచర్లు ఇస్తుంది, గవర్నమెంట్ నడిపిస్తుంది. అదేవిధంగా ఆల్రెడీ నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. దీన్ని ఫస్ట్ ఫేజ్, 3 ఫేజులు, first phase, second phase, third phase. First phase construction June 12 కల్లా కంప్లీట్ చేసి జూన్ 12కి అడ్మిషన్లు ఇక్కడ స్టార్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఒక స్కూల్ని ఇక్కడ స్థాపించాలి ముస్లిమ్స్ బిడ్డలకని కంకణం కట్టుకున్న మా అందరి ప్రియతమ నాయకులు డాక్టర్ పి పొంగూరు నారాయణ గారికి, అలాగనే మంచితనం, దాతృత్యం, ఒక మంచి హ్యూమన్ బీయింగ్ మన ప్రియతమ నాయకులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాగనే ఈ తెలుగు జాతి మొత్తం ఏ దేశంలో ఉన్నా గర్వపడేటటువంటి వ్యక్తి మా సోదరులు మాజీ శాసన మండలి చైర్మన్ మొహమ్మద్ షరీఫ్ గారికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నా.
మనందరికీ తెలుసు, ఆ రోజు రాజధాని మన చేతిలోంచి జారిపోయే పరిస్థితిలో ఈ రాజధాని మన జీవితంలో, మన బిడ్డల జీవితానికి ఒక అంశం బాగుపడ్డానికి అనే ఒక ఆలోచనతో రాజధానిని నిలుపున్న వ్యక్తి షరీఫ్ భాయ్ గారు. అలాగనే minority finance corporation chairman Mufti గారు కర్నూలు నుంచి అడగంగానే ఒక్క మంత్రి గారు పనులన్నీ ఒక గంటలో అయిపోతాయంటారు. నిన్న 4 గంటలకి ఇది చెయ్యాలి అనుకున్నాం ఈరోజు కార్యక్రమం. నిన్న ఈరోజు మీ అందరి సహకారంతో ఈరోజు అయింది. అడగంగానే వచ్చిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా హజ్ కమిటీ చైర్మన్, మనందరికీ పుణ్యక్షేత్రం మన హజ్, ఆ యొక్క హజ్ కమిటీకి చైర్మన్ ఉన్న హసన్ గారు. అలాగనే రూరల్ నియోజకవర్గం శ్రీధర్ రెడ్డి ఆత్మానండి, శ్రీధర్ రెడ్డి నీడానండి, ఇవన్నీ రూరల్ నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు ప్రజలకి సేవలు అందించే దాంట్లో ముందుండే గిరిరెడ్డికి కానీ ఈ యొక్క కార్యక్రమానికి నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నా.
ఈరోజు అబ్దుల్ కలాం, డాక్టర్ అబ్దుల్ కలాం అనే పేరే మనందరికీ మనసుల్లో గుర్తున్న పేరు, గుర్తుండబోయే పేరు కూడా. అబ్దుల్ కలాం అనే పేరుని, డాక్టర్ అబ్దుల్ కలాం అనే పేరుని సెలెక్ట్ చేయడం అనేది, ఆ పేరు ఎవరు సెలెక్ట్ చేశారో ముందు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. మంచి పేరు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇక్కడ ఒక స్కూలు కట్టడం అనేది మన మంత్రివర్యులు నారాయణ గారికి నిజంగా కూడా మంచి ఆలోచన, ఇది మంచి పని కూడా. మైనారిటీస్కి, పేదలకి, అందులో మైనారిటీస్ పేదలకి ఇంత పెద్ద స్కూలు ఈ స్టాండర్డ్స్లో ఇక్కడ కట్టడం అంటే చాలా గొప్ప విషయం, మంచి ఆలోచన కూడా. ఈ స్థలము నా పక్కనున్న అజీజ్ గారుకి ఆలోచన రావడం, అట్నే మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధరు ఇమీడియట్గా దాన్ని ముందు బొమ్మని చెప్పడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి. ముస్లిం సోదరులందరికీ కూడా ఇది ఒక మంచి కాలేజ్ అవుద్ది ఇక్కడ, international school up to school అప్ టు ఇంటర్మీడియట్ అంట, మేబీ ఆ తర్వాత కాలేజ్ కూడా దాన్ని కంటిన్యూ చేస్తారేమో. ఎనివే ఈరోజు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం, ఈ ఫౌండేషన్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. ఒక్క మాట చెప్పాలా, మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మైనారిటీస్ అంటే అభిమానము, ప్రేమ. ఇమాములకి 10,000, మౌజా 5,000, ఇటువంటి అన్నీ మంచి ఆలోచనలతో చేయడం. హాజ్ పిల్గ్రిమ్స్కి 1 lakh, ఇవన్నీ ఆలోచనలు అంటే ఆయనకుండే అభిమానము మైనారిటీస్ మీద అభిమానము, ప్రేమతో ఇటువంటి కార్యక్రమాలు కూడా మన గవర్నమెంట్ ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో ఇటువంటి మైనారిటీస్ని గుర్తుపెట్టుకొని చేయడం చాలా గొప్ప విషయం. మీ అందరు సంతోషం. ఈరోజు అభినందనలు. మంచి స్కూల్ ఇక్కడ కట్టబోతున్నారు. Thank you.
కోట్లాది విలువ చేసే వక్ఫ్ బోర్డు స్థలంలో అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ అనేది నెల్లూరు ప్రజలకి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చిన వరంగా నేను భావిస్తా ఉన్నా. నారాయణ గారు నెల్లూరు నగరానికి శాశ్వత ఎమ్మెల్యే. నారాయణ గారు కుటుంబము శాశ్వత ఎమ్మెల్యే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరికి శాశ్వత ఎంపీ. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ కుటుంబం అది ఎలానో మళ్ళీ చెప్తా. ఈ యొక్క స్కూల్ సందర్భంగా కొన్ని అభ్యర్థులు ఉన్నాయి నాకు నారాయణ గారి దగ్గర. అవన్నీ నేను ముందు మాట్లాడదాం అనుకుంటే నా మిత్రుడు అని చెప్పే ఆత్మబంధు అబ్దుల్ అజీజ్ ఆఖరిలో నా మైక్ ఇచ్చాడు. అయినా కూడా నారాయణ గారిని మాత్రం దయచేసి సార్ నా కోసం మళ్ళీ 2 నిమిషాలు టైం కేటాయించండి. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల పక్షాన ఆ విషయాల్లో నేను కాస్త కఠినంగా ఉంటా. తమ్ముడినైనా భార్యనైనా కూతురైనా సరే ఆ విషయంలో మాత్రం నేను కఠినంగా ఉంటా. ఆ విషయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం లక్ష్యమే, వారి అభివృద్ధి, వారి ఆకాంక్షల కోసం నేను ఎందాకైనా సరే ఎక్కడి దాకైనా సరే బతిమలాడతా, అభ్యర్థిస్తా, పోరాటం చేస్తా. ఎందుకంటే ఎక్కడో అది నా జెనెటిక్ ప్రాబ్లమో లేకుంటే నా లోపమో నా ప్లస్ పాయింటో నా మైనస్ పాయింటో నాకు తెలియదు. కానీ చాలామంది రాజకీయ నేతలతో నాకు సమస్య వచ్చింది ఎక్కడంటే అక్కడే సమస్య వచ్చింది. కాస్త నేను కఠినంగానే ఉంటా ఆ విషయంలో మాత్రం, రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మాత్రం. అమ్మా శరణి, విఆర్ఏ స్కూల్ అద్భుతంగా చేశారమ్మా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ విఆర్ఏ స్కూల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగిందమ్మా. 95% నెల్లూరు సిటీకి ఇచ్చి, 95% సీట్లు నెల్లూరు సిటీకి ఇచ్చి, 5% సీట్లు నెల్లూరు రూరల్కి ఇచ్చారమ్మా. అది కూడా నారాయణ గారిని నేను రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత, కాబట్టి ఇక్కడ రూరల్ నియోజకవర్గం కాబట్టి అక్కడ జరిగినట్టు 90% నెల్లూరు రూరల్కి, 5% సిటీకి ఈ మాట నేను మాట్లాడను, అలా మాట్లాడే పరిస్థితి కాదు. ఖచ్చితంగా అక్కడ జరిగిన నష్టానికి నారాయణ సార్ సన్ని మీకు బాధ్యత పెట్టారు కాబట్టి అక్కడ మా రూరల్కి జరిగినటువంటి నష్టాన్ని ఖచ్చితంగా కాస్త ఈ స్కూల్లో భర్తీ చేస్తారని చెప్పని. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు పడుతున్నానమ్మా, చాలామందికి తెలియదు. ఎందుకంటే నారాయణ సారు మంత్రి, ఎమ్మెల్యే, శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆర్థిక స్థాయి ఏంది, నారాయణ గారి ఆర్థిక స్థాయి ఏంది, శ్రీధర్ రెడ్డి ఆర్థిక స్థాయి ఏంది తెలియదు. దాంతో నన్ను ఒక ఆమె ఫోన్ చేసి అడిగింది, అయ్యా బిడ్డలకి సీట్లు కావాలని, మా విఆర్ఎస్ స్కూల్లో సీట్లు క్లోజ్ అయినాయమ్మా అంటే, ఏమయ్యా ఆ నారాయణ సార్ చేశాడు కదా, నువ్వు కూడా ఒక స్కూల్ తీసుకొని చేయకూడదు ఆ విధంగా అన్నాడు. నేనే ఆడ చేశానన్నా, నా వల్ల ఆడవద్ది, సాధ్యం అవుద్ది ఇది. నేను ఆమెకు చెప్పా కూర్చో ఫోన్లో, అమ్మ అర్థం చేసుకో తల్లి, నారాయణ గారి సార్ అంటే వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం, నేను మీలాంటి మధ్యతరగతి ఉండమ్మా, నా వల్ల ఏ పని కాదమ్మా, ఏదో నా చేతిలో పని ఉంటే చెప్పండి చేసి పెడతా, అంతేగాని ఇది నా వల్ల ఏ పని కాదని. కాబట్టి నారాయణ సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మా శరణి నా బిడ్డ వయసు గల దానివి, నా బిడ్డతో సమానం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, జూన్ నుంచి ఇక్కడ జరిగే ఏదైతే అడ్మిషన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సింహభాగం ఇవ్వాలని చెప్పని రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నా. నా యొక్క అభ్యర్థన నిజాయితీ ఉంటే ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పని కోరుతూ ఉన్నా.